స్వెట్టింగ్ వస్తుంది, స్నానం వస్తుంది.
అవును,
ఆబ్వియస్లీ ఆ దేవుడు ఇచ్చిన నేచర్ని నువ్వు మారుస్తానికి ఎవడివి నువ్వు? సో నువ్వు అక్కడ కూడా ముస్లిమ్స్ని చాలా అవమానించినావు అక్కడ.
ఎస్.
ఏంది ముస్లిం దగ్గర చెమట స్మెల్ వస్తుంది, వాళ్ళు స్నానమే చేయరంటే, మా ఇస్లాం ధర్మంలో స్నానం చేయకుండా మసీదులోకి ఎవ్వరు రాలేరు. మా ఇస్లాం ధర్మంలో స్నానం చేసే ఎప్పుడు పవిత్రంగా ఉండాలి, అప్పుడే గ్రంథం చేతిలో తీసుకోవచ్చు. సో తను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ముస్లిం ఒక్కళ్ళే మనుషుల్లా పుట్టలేదు, అందరు దేవుణ్ణి మనుషుల్లా పుట్టించాడు. సో అందరి దగ్గర చెమటాలు వస్తాయి, అందరి దగ్గర స్మెల్ వస్తుంది, ప్రతి ఒక్కళ్ళు స్నానం చేస్తారండి. స్నానం చేయలే. ఈ వైరల్ అని చూడండి వీడియో, ఆ వీడియో రిజల్ట్ ముస్లిం జనాలు స్నానం చేస్తారా లేదా ఎలక్షన్ పోలింగ్ బూత్ లో చూపిస్తారు. ఇది నవీన్ యాదవ్కి చాలా తప్పు. చాలా తను ఎలా అయితే జనాల్ని అవమానించాడో ముస్లిమ్స్ ని, ఆ అవమానించిన ఆ మనుషులే, ఆ ముస్లిమ్సే స్నానం చేసి వెళ్తారా స్నానం చేయకుండా ఓడిపిస్తారా పోలింగ్ బూత్ లో చూపిస్తారు లెవెన్త్ రోజు.
Okay, thank you sir. ఇది ఇది కేవలం హిట్ టీవీ ఎక్కడ కూడా ధృవీకరించట్లేదు, మేము కూడా క్లెయిమ్ చేయట్లేదు. కేవలం తన మీద వచ్చినటువంటి ఒక వ్యాఖ్య మాత్రం, లేదంటే తను చేసినటువంటి వ్యాఖ్య మాత్రమే మీరు దాన్ని కంక్లూడ్ చేసి మాట్లాడు. ఫైనల్ క్వశ్చన్ చెప్పండి సార్, ముస్లింల పట్ల కాంగ్రెస్ కి, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి అమితమైనటువంటి ప్రేమ ఉంది. దానికి సంబంధించినటువంటి కొన్ని పేర్లు తను చెప్పేసి నేను ఈ పోస్టులు నేనే ఇచ్చాను, లేదంటే నేనే ఆ కేటాయించాని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడతారు. మాజీ క్రికెటర్ అయినటువంటి మొన్న అజరుద్దీన్ గారికి ఎమ్మెల్సీ లేకున్నా మినిస్ట్రీ ఇచ్చినటువంటి విషయం మీకు తెలిసిందే. మరీ ముఖ్యంగా సిరాజ్ ఖాన్ కి డిఎస్పీ లెవెల్ పోస్ట్ ఇచ్చారు. మరీ ముఖ్యంగా జరీన్ గారికి డిఎస్పీ, అడిషనల్ జనరల్ గారికి ఇమ్రాన్ ఖాన్ అనే
Mohammed Imran Khan legal
yes legal cell. చెప్పండి సార్, లెవెన్ కార్పొరేషన్ చైర్మన్లు చేసినటువంటి తనకు కావచ్చు, ఎంతో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎంతో మంది ముస్లిం మైనారిటీలకు ఆ కార్పొరేటర్ గా చేసినటువంటి సీఎంఏ అని చెప్పేసి చెప్తున్నారు. మరి మీరేంటి సార్, అసలు ముస్లింల పట్ల వీళ్ళు వల్గర్గా మాట్లాడుతున్నారు, అసలు కాంగ్రెస్ కి మాట్లాడాల్సినటువంటి రైట్లే లేదు, లేదంటే మేము వరకు బాంచన్గిరి కాదు చంచాగిరి మేము చేయట్లేదు మీరు అంటున్నారు, కానీ చేసింది నేనే అని బహిరంగంగా మైకుల బట్టి చెప్పినటువంటి విషయం మీద ముస్లిం సోదరులు కూడా అక్కడ దంకా బాజాయించినటువంటి సందర్భం ఒక వీడియోలో వైరల్ అవుతుంది. ఈ డిఎస్పీ పోస్టులని, లేదంటే క్రికెట్ ఉన్నటువంటి కావచ్చు, బాక్సింగ్ ఉన్నటువంటి కావచ్చు, టాలెంట్ ఎవరు సొత్తు కాదండి, వాళ్ళే గుర్తుపట్టారంటారా, వాళ్ళే లాగారంటారా?
ఇదిగోండి ఒక మాట చెప్తాను. తను మా సీఎం రేవంత్ రెడ్డి తనే చేశాడన్ని, సిరాజ్ని కానీ బాక్సింగ్లో గెలిచొచ్చిన మన నిఖత్ జరీన్ కానీ మన మొహమ్మద్ ఇమ్రాన్ ఖాన్ గారు A A G, additional general.
ఎస్ Additional general.
So తనే చేసుంటే ఒక మాట చెప్తానండి, క్లియారిటీ. ఇదిగోండి ఈ వాటర్ బాటిల్ ఉంది, ఇందులో నీళ్లు ఉన్నాయని కనిపిస్తుంది కనిపిస్తుంది బాటిల్లో.
అవును.
ఖాళీ అయితే బాటిల్ ఎంటీ బాటిల్ కూడా కనిపిస్తుంది. ట్రాన్స్పరెన్సీ లేని సీఎం ఎవరన్నా అంటే అది రేవంత్ రెడ్డి అండి.
ఓకే.
తన దగ్గర ట్రాన్స్పరెన్సీ లేదు.
ఓకే.
ధర్మం నేను చెప్తున్నా కదా, తను హండ్రెడ్ పర్సెంట్ తను తన ఐడియాలజీ వేరే లెక్కనే ఉన్నాయి అబ్సల్యూట్లీ. ఎందుకంటే నేను జనాలకి కళ్ళు తెరుచుకునే మాట కూడా చెప్తాను. నేను పోయిన ఎలక్షన్లో మరి ఒక ముస్లిం కూడా ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇవ్వలేదు Congress?
From Congress? Okay.
చూపించండి. తర్వాత ఎంపీ ఎలక్షన్స్ జరిగినాయి, లోక్సభ ఎలక్షన్స్ జరిగినాయి. అందులో ఏ మైనారిటీ అంటే ముస్లిమ్స్ ఇప్పుడు గుర్తుకొచ్చారు. ఎలక్షన్ జరిగేటప్పుడు ముస్లిమ్స్ కనిపించలేదా తెలంగాణ స్టేట్ లో? ఈ డక్కన్ స్టేట్ డక్కన్ స్టేట్ లో నీకు ముస్లిమ్స్ కనిపించలేదా?
ఓకే.
సో థర్టీన్ పర్సెంట్ ఉన్న ముస్లిమ్స్ లో నీకు అంతమంది అంత ప్రేమ ఉన్నవాడివి.
Yes.
Siraj మీద ప్రేమ ఉంది, నిక్కత్ మీద ప్రేమ ఉంది, మొహమ్మద్ ఇమ్రాన్ మీద ప్రేమ ఉంది, ఆ అజారుద్దీన్ మీద పేరు ప్రేమ ఉంది. అలాంటి వాడు మరి మొత్తం థర్టీన్ పర్సెంట్ ముస్లిం మీద ప్రేమ ఉంటే మరి ఎంపీ సీటు ఒక ముస్లిమ్స్కి ఇచ్చి కనీసం గెలిపించాల్సింది కదా.
ఓకే.
ఏ తన స్టేట్ లో ఏదైనా ప్లేస్ లో ముస్లిం సీట్కి ఇస్తే గెలిచలేరా, గెలవలేరా? తను CM Revanth Reddy ఇప్పుడు నవీన్ యాదవ్ కోసం క్యాంపెయిన్ చేస్తున్నారు మొత్తం బెటాలియన్.
Okay. చేస్తాను. అవును.
అలాగే ఒక ముస్లిం క్యాండిడేట్ కి ఎమ్మెల్యేకి ఇచ్చి ఎప్పుడన్నా వచ్చి క్యాంపెయినింగ్ చేశాడా? అసలు టిక్కెట్టే ఇవ్వరండి ముస్లిమ్స్ కి.
ఓకే.
ఎందుకంటే మీరు చూపించండి, నాకు చూపించండి, ఏ ఎక్కడికైనా మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ముందున్నా కానీ ఏదన్నా ముస్లిం ఎంపీ తెలంగాణ నుంచి ముస్లిం కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే ఎక్కడైనా అసెంబ్లీకి వెళ్ళాడా?
ఓకే.
పార్లమెంట్లో వెళ్ళి ఏదైనా ఎంపీ కూర్చున్నాడా?
నో.
మరి అక్కడ కూర్చోబెట్టి ఇక్కడ మేము ఎంపీ చేసాం పార్లమెంట్లో, ఎమ్మెల్యేలు నలుగురు మేము తెలంగాణలో కూర్చోబెట్టాం అసెంబ్లీలో. అప్పుడు చెప్పుంటే నేను నమ్మేవాడిని మీ మాట, ఆ రేవంత్ రెడ్డి మాట కూడా నమ్మేవాడిని.
ఓకే. ఓకే.
అన్ని మాటలు అబద్ధాలు. ఇదిగోండి, మొహమ్మద్ అజరుద్దీన్ నిన్న కాక మొన్న పుట్టాడా?
లేదు.
తను ఎప్పుడో ఇండియన్ క్రికెట్ టీమ్ కెప్టెను, గెలిపించిన వాడు.
కెప్టెన్. అవును.
సో ఆ తర్వాత జరిగిన విషయాల తర్వాత ఆయన ఇప్పుడు ఇప్పుడు లేపి మొన్న ఎలక్షన్లో మరి నిలబడ్డాడు ఆయన, తను నిలబడ్డాడు ఆయన, సరేనా?
ఎస్. అవును.
తర్వాత ఈ తనకు ఇప్పుడు వరకు గతి లేనిది, ఎమ్మెల్సీ లేకుండా ఏం లేకుండా తన మీద ఏమో ఆ సంకనాకడని వచ్చి ఏది అది ఎవరి వలన నేను చెప్తాను మీకు, కేటీఆర్ వాయిస్ రేజ్ చేశారు.
మంత్రి. అవును.
కేటీఆర్ గారు సోషల్ మీడియాలో కానీ ప్రెస్లో కానీ ఆ వాయిస్ రేజ్ చేశారు. ఏమని? ఒక్క ముస్లిం, మాది సెక్యులరిజం పార్టీ మేము ఇచ్చాం, మరి మీరు ఒక్క ముస్లిం పార్టీని కూడా ఇప్పుడు వరకు జీవితంలో పాలిటిక్స్ లో ఇలా జరగలేదు, ఇన్ని మినిస్ట్రీలు ఆపుకుంది, ఇప్పుడు వరకు జరగలేదు ఇది.
ఎస్. అవును, అన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. అవును.
మరి అన్ని పోర్ట్ఫోలియోలు ఆపుకొని మరి ముస్లిం ముస్లింని ఇచ్చాం, ముస్లిం ఇచ్చామట. ముస్లింని ముక్క పడేసే కుక్క కాదండి.
ఓకే.
అంటే సిరాజు సిరాజ్ని తను చేయి పెట్టుకుని ఐసీసీలో తీసుకుని వెళ్ళి ఐపీఎల్లో జాయిన్ చేయించాడా? మరి సిరాజ్ని తీసుకుని వెళ్ళి ఇండియా టీంలో ఆడండి అని రికమెండ్ చేశాడా? మరి బాక్సింగ్కి వెళ్ళి రేవంత్ రెడ్డి గ్లౌజ్లు వేసుకుని బాక్సింగ్ చేసి మరి నిఖత్ జరీన్ని పోస్ట్ ఇచ్చాడా?
అవును.
మరి ఇమ్రాన్ ఖాన్ బిఎల్ఎల్బి లేకుండా రోడ్డు మీద ఎవరినైనా ఏదో చదువులేని దద్దమ్మని తీసుకుని వచ్చి అక్కడ అడిషనల్ జనరల్ చేశాడా లీగల్ లెజిటివ్ని?
అవును.
సో ఇవన్నీ అబద్ధాలండి. కంప్లీట్ గా జనాన్ని కళ్ళు తెరుచుకుంటే చదువు ఉన్నవాడు ఎవ్వడు ఇటువంటి మాటల్ని నమ్మడు. కాంగ్రెస్ అని కాదు, ఏ పార్టీ అయినా ఓవర్ కాన్ఫిడెన్స్ మాటలు, జాతి మీద మాటలు మాట్లాడతారు చూడండి, వాడిని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని జనాలు ఓడిపించాలి, వాళ్ళని గెలిపించకూడదు.
ఓకే
ఎందుకంటే ఇటువంటి వాళ్లే జనాల్ని తర్వాత హిందూ ముస్లిం గొడవలు చేయించేవాళ్ళు.
ఓకే.
సో ఇటువంటిది నేర్పించకూడదు. సో సిరాజ్ ని సిరాజ్ గురించి చెప్పాను, నిఖత్ జరీన్ గురించి చెప్పాను. డిఎస్పి పోస్ట్ అంటారా, నేను ఒక మాట చెప్తాను. సెంట్రల్ రైల్వే మహేందర్ సింగ్ ధోనిని central railway job సరేనా?
job yes ఆర్మీలో కూడా
ఆర్మీలో కూడా ఆర్మీలో కూడా ఎంత పెద్ద commander, colonel, absolutely colonel.
commander colonel
So Mahendra Singh ధోనీని colonel చేసింది మరి నరేంద్ర మోదీ గారు చేశారా?
No no.
Prime minister of India ఆయన చేయలేదు కదా. తన దగ్గర ఉన్న సత్తా చూపించుకొని తన స్పిరిట్ తన టాలెంట్ తో ముందుకొచ్చి ఆ పోస్ట్ సంపాదించాడు.
అవును.
ఒక రైల్వేలో టీసీ జాబ్ దొరికిన అతను జీవితం ఆ జాబ్ని వదులుకొని దేశం కోసం ఆడి దేశం కోసం రిప్రజెంట్ చేసి క్రికెట్ లో ఈ రోజు ఆ కర్నల్ అయ్యాడంటే తన ఓన్ సత్తాతో అయ్యాడు కానండి, ఏ పాలిటీషియన్ ఏ మినిస్టర్ తన్ని అది ఇచ్చింది కాదు.
అవును.
అలాగే కాపీ సేమ్ కాపీ పేస్ట్
ఒక ఆట మాత్రమే గుర్చింది తన టాలెంట్ అంతే.
అంతేనండి.
ఎస్.
ఇప్పుడు సిరాజ్ గాని నిఖత్ జరీన్ గాని వీళ్ళందరూ వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంది ఇచ్చారు. చాలా మంది కూడా టాలెంట్ ఉంది, రైస్లింగ్ ప్లేయర్లు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదే మరి. ఇది ఏంటంటే వాళ్ళ టాలెంట్ ద్వారా వాళ్ళు వచ్చారు.
ఎస్.
ఆ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళకి ఆ సస్ వాళ్ళకి ఆ సంస్ జరిగేది, ఆ వాళ్ళకి ఆ ప్రిస్టేజ్ సంపాదించారు కాబట్టి వెళ్ళాలి కదండి. నా దగ్గర మీ దగ్గర ఎందుకు రారు మరి? మరి నన్ను కూడా ఇవ్వమనండి.
ఓకే.
డీసీపీ అంటే ఒక స్టే అంటే ఒక డిస్ట్రిక్ట్ లో A C P post, assistant commissioner of police. D C P అంటే deputy superintendent of police districts లో.
అవును.
సో ఆ ఒక పోస్ట్ ఇచ్చారు, ఆ హోదాని బట్టి మన స్టేట్ ని రీప్రజెంట్ చేశాడు. మన తెలంగాణ కుర్రోడు కాబట్టి మన తెలంగాణ కుర్రోడు రీప్రజెంట్ చేశాడు. ఆ రీప్రజెంట్ చేయటం వల్ల మన తెలంగాణకి మనకు పేరు వచ్చింది, మన తెలంగాణకి ప్రౌడ్ అది.
ప్రౌడ్. యా,
ఇండియన్ క్రికెట్ టీంలో మనకు తెలంగాణకు సంబంధించింది ఒక కుర్రోడు, మన మన దగ్గర నుంచి ఒక కుర్రోడు ఉన్నాడు, మన తెలంగాణని కూడా రీప్రజెంట్ చేశాడు. అది ఆ డంకా హోల్ వరల్డ్ లో మోగిద్ది, సిరాజ్ ఫ్రమ్ హైదరాబాద్ అని.
నిఖత్ జరీన్ ఫ్రమ్ తెలంగాణ అని.
అవును.
సో ఆ డంక వీళ్ళు మోగిచ్చారు కాబట్టి దానికి ఫలితం దొరికిందిలే కానండి, ఏ సీఎం భిక్ష ఇవ్వలేదు, ఏ సీఎం భిక్ష ఇవ్వడు.
ఓకే.
సెక్యులరిజం అంటే బీఆర్ఎస్ పార్టీ అండి. సెక్యులరిజం లో ఏదైనా జరిగేది తప్పులు, నేను చెప్పాను కదా, తప్పులు జరిగినాయి. రిజర్వేషన్ గురించి తప్పులు జరిగినాయి, వక్ఫ్ బోర్డు ప్రయారిటీ దాని గురించి జుడిషియరీ పవర్ ఇస్తారన్నారు, ఆ తప్పు జరిగింది. కానీ ఆ తప్పులు జరిగింది వాళ్ళు కళ్ళు తెలుసుకున్నారు, జనాలు కూడా రియలైజ్ అయ్యారు.
మరి మీరు చెప్పినటువంటి ఏ ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదు, గెలిపించుకోలేదని చెప్పేస్తుంది. మరి ఇంతగా మీరు మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఏమైనా చేసిందంటారా?
బీఆర్ఎస్ పార్టీలు ఎదుగోండి, బీఆర్ఎస్ పార్టీలో మన చాలా మంది ముస్లిం సోదరులు ఉన్నారు. వాళ్ళు కూడా ఎంపీ ఎంపీకి సంబంధించింది వాళ్ళు కూడా చేయలేదు.
ఓకే.
కానీ వాళ్ళు మైనారిటీస్ తో అన్యాయం కూడా చేయలేదు.
ఓకే.
అర్థమైందండి? మైనారిటీస్ మైనారిటీస్ ని ఇలా మనసు గాయపరచలేదు ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం మాటలతో. ఎందుకంటే ఈ కొత్త ప్రభుత్వం మాటలతో అవమానపరుస్తుంది ముస్లిమ్స్ ని. సో బీఆర్ఎస్ అవమానం పరచలేదు.
ఓకే.
వాళ్ళు ఓకే, నేను ఒప్పుకుంటాను, వాళ్ళు ఎంపీ ఇవ్వలేదు. మేబీ ఈ వచ్చే ఇంకా రెండు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ జరుగుతాయి, అందులో ఎమ్మెల్యే కూడా ఇవ్వచ్చు, ఎంపీ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు రియలైజ్ అయ్యారు.
ఓకే.
ఇవ్వాలి వాళ్ళు. ఇదిగోండి, హిందూ ముస్లిం ఏ రోజైతే మనసులోంచి తీస్తారో ఆ రోజు మన దేశం బాగుపడిద్ది.
Okay sir, beyond social activities గా మీరు చెప్పండి, మతం దేన్ని సూచిస్తుంది సార్? మీ మనసులో, మీ మీ మాటలో మతం అంటే ఏంటి? పాలిటిక్స్ వద్దు ఇక్కడ, మతం అంటే ఏంటి?
సార్ నేను మతం గురించి చెప్తానండి, ఎందుకంటే నేను ఒక మతం సంబంధించిన ధర్మం, నేను ఒక లెక్చరర్ని కూడా. దాంట్లో మతం గురించి ఫర్ ఎగ్జాంపుల్ అండి, ముస్లిం మతం గురించి చెప్తాను, ఒక మతం గురించి చెప్తాను, అప్పుడు మీకు అర్థమైపోయింది.
ఓకే
సార్, ముస్లిం మతంలో ప్రవక్త మొహమ్మద్ సల్లం గారు ఒక చిన్న ఏదైనా కాళ్ళు గుచ్చుకునేది రోడ్డు మీద పడున్నా దాన్ని తీసి పక్కనేస్తే ఇస్లాం ధర్మంలో తను ఇస్లాం ధర్మాన్ని కాపాడినట్టు వాడు.
ఓకే ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.